ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో అమ్మ పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటి అంటే, తొందరపడి నెట్టివేయకు అమ్మ, నీ జీవితంలోకి ఒక మంచి శుభవార్త అనేది రాబోతుంది. ఆ యొక్క శుభవార్త ఏమిటో తెలుసుకో తల్లి అనేసి అమ్మవారు అయితే ఈ విధంగా ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు ఈ విధంగా తెలియపరచబోతున్నారండి. ఇక ఆ యొక్క సందేశం ఏం పరమార్థం ఉందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బిడ్డ, రేపటి రోజున నీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి శుభవార్తను నీవు వినబోతున్నావు. కాబట్టి దానికి తగినటువంటి ఒక సూచన ఈ రోజే నీకు తెలియపరచబోతున్నాను. చూడు, నీవు నన్ను పూజించడం లేదు అని, నీ యొక్క సమస్య వినడం లేదు అని, లేదంటే ఏదో నీవు ఉన్నటువంటి సమస్యల్లో నేనేది కూడా ఆలకించడం లేదు అని ఈ విధంగా నీవు చాలా సంకోచిస్తూ ఉంటున్నావు. చూడు బిడ్డ, నా యొక్క బిడ్డల నుండి నేను ఏది కూడా కోరుకోను, నిస్వార్థమైనటువంటి ప్రేమను తప్ప. ఆకలితో ఉన్నటువంటి వారికి పట్టెడు అన్నాన్ని పెట్టాలి అని నేను కోరుకుంటూ ఉంటాను. అలాగే నీవు ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలో నడుచుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉంటాను. నీ యొక్క మనస్ఫూర్తిగా గుక్కెడు మంచినీళ్లు అందించినా చాలు. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఎటువంటి ఆడంబరాలను కూడా కోరుకోను. కాబట్టి నీవు ఆడంబరాలుగా పూజలు చేస్తేనే నేను నిన్ను అనుగ్రహిస్తాను అని ఎప్పుడు కూడా నీవు అనుకోవద్దు. ఒక తల్లికి తన యొక్క బిడ్డల పట్ల ఎటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ అనేది ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఈ తల్లికి మీ పట్ల అంతటికన్నా ప్రేమ అనేది ఉంటుంది. నీవు నన్ను పూజించినా పూజించకపోయినా నీవు నన్ను నమ్మావు కాబట్టి నా యొక్క బిడ్డల పట్ల ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి ప్రేమ ఉంటుందే తప్ప ఎప్పుడూ కూడా తగ్గుముఖం పట్టడము అనేది నీవు చూడవు. ఇది నీకు సమస్యల్లో కాకపోయినా, నీవు ఎక్కడ ఉన్నా, నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నీవు నన్ను ఒక్కసారి మనస్ఫూర్తిగా తల్లి అని పిలిస్తే చాలు. నీవు ఎక్కడ ఉన్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా నా చేతిని నీకు అందిస్తాను. ఇటువంటి ఆలోచనలు కూడా నీ యొక్క మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా ఆ యొక్క భగవంతుడు ఉన్నతమైనటువంటి వారికే వారి యొక్క కోరికల్నే తీరుస్తాడు అని కూడా ఇటువంటి ఆలోచనలు కూడా నీ యొక్క మనసులోకి రానివ్వకు. నీవు అభిషేకాలు చేస్తేనో, పూజలు వ్రతాలు చేస్తేనో, లేదంటే అందంగా అలంకరిస్తేనే నా యొక్క కోరికలు తీరుస్తావేమో అనేటువంటి అమాయకమైనటువంటి ఆలోచనలు నీ యొక్క దరికి చేరనివ్వకు. నీకు చేయగలిగినటువంటి శక్తి ఉంటేనే నాకు పూజను చెయ్యి, లేదంటే నీ యొక్క అమాయకమైనటువంటి మనసుకు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని నన్ను ఎప్పుడూ కూడా కించపరచవద్దు. అలా నన్ను మాత్రమే కాదు, ఏ భగవంతుణ్ణి కూడా నీవు కించపరచవద్దు. నా బిడ్డల యొక్క సంతోషమే నాకు ముఖ్యం. అలాగే ఆకలితో ఉన్నటువంటి వారికి పట్టెడు అన్నము, నిస్సహాయంతో ఉన్నటువంటి వారికి చేయూతనిస్తే చాలు. నేను వారిలో చూసుకొని ఎంతో సంతోషంగా ఉంటాను. అయితే నీవు చాలా రోజుల నుండి చాలా దుఃఖంతో ఉంటున్నావు.
మనసులో కొలహాలు పెట్టుకొని బైక్ మాత్రం ఎంతో గాబరగా ఎంతో సంతోషంగా ఉన్నట్లుగా నటిస్తూ వస్తున్నావు. కనీసం రాత్రులు కూడా నిద్రపోవడం లేదు. చూడు, నీకు ఎన్నోసార్లు నేను చెప్పాను, పంచభక్ష పరమాణాలు తిని బ్రతకనవసరమే లేదు. నీవు మనసంతా కూడా సంతోషంగా ఉండి పచ్చడి మెతుకులు తిన్నా కూడా అవి నీకు పంచభక్ష పరమాన్నాలుగా అందుతాయి. నీ మనసులో అన్ని సంకోచనలు, ఆలోచనలు, బాధలు పెట్టుకున్నప్పటికీ నీవు ఎన్ని రకాల పదార్థాలు తిన్నా కూడా అది నీ అంత మనసుకి సంతోషాన్ని ఇవ్వదు కదా. కనీసం నీకు అది ఏ విధమైనటువంటి ఆనందాన్ని కూడా ఇవ్వదు. కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి అటువంటి ఆలోచనలు అన్నిటినీ కూడా పక్కమెట్టి ముందు లేచి అన్నం తిను, తరువాత ప్రశాంతంగా నిద్రపో. నీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా ప్రక్కన పెట్టి నా తల్లి నాకు తోడుగా ఉంటుంది అని నీ యొక్క మనసు నిండా కూడా నా యొక్క రూపాన్ని నీవు మళ్ళీ గుర్తుపెట్టుకొని నీ తల్లిని తలుచుకో, నీకు అన్నీ కూడా అర్థమవుతాయి. చూడు, నాకు ప్రత్యక్షంగా నీ నుండి ఏది కూడా నేను కోరుకోను, ఎటువంటి కానుకలు కూడా నీ నుండి నేను కోరలేదు కదా. నీవు సరైనటువంటి ఆలోచనలు కలిగి ఉండు. ఒక్కసారి నీ తల్లిపై పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఏర్పరచుకో, తప్పకుండా నీవు విజయాన్ని సాధించగలుగుతావు. మంచి జీవితము అనేది నీకు ఖచ్చితంగా వరిస్తుంది. ఎప్పటికైనా కానీ నీ యొక్క ఆలోచనలపైనే నీ యొక్క జీవితము అనేది ఉంటుంది అని నీవు తెలుసుకో. కాబట్టి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఎప్పుడూ కూడా నీ యొక్క దరిదాపుకు కూడా రానివ్వవద్దు. నీవు నాకు చేసేటువంటి పూజ నీ యొక్క మానసికమైనటువంటి దృఢత్వాన్ని మాత్రమే పెంచుతుంది. ఎటువంటి అనుమానాలను కూడా పెట్టుకోవద్దు. ప్రతిరోజు కూడా నీ యొక్క పూజలను అన్నిటినీ కూడా నేను స్వీకరిస్తూ ఉన్నాను. కాబట్టి నీ యొక్క మనసులో ఎటువంటి సందేహాన్ని కూడా నీవు కలిగి ఉండవద్దు. నీవు నాకు చేసేటువంటి సేవల్లో నేను ఎంతో ఆనందాన్ని పొందుతున్నాను. నీవు ఎప్పుడూ కూడా నీ తల్లిలాగా నన్ను భావిస్తున్నావు కదా. కాబట్టే నీవు ఏ విధంగా అయితే నా నుండి నీవు ప్రేమను పొందాలి అని అనుకుంటున్నావో నా ప్రేమ కూడా నీపై అంతే విధంగా ఉంటుంది. ఇక నీవు నా ముఖంలో స్పష్టంగా సంతోషం కూడా నీకు కనవరుస్తుంది. నేను నీతోనే ఉంటున్నాను అనేటువంటి ఆ యొక్క భావన అనేది నీకు కలుగుతుంది. కొండంత ధైర్యాన్ని నీలో మేల్కొల్పబోతున్నాను. నీవు ఎంత సంతోషంగా ఉంటావో అది చూసి నేను కూడా అంతే సంతోషంగా ఉంటాను. చెప్తున్నాను కదా, నీ మనసులో ఉండేటువంటి అపోహలు, సందేహాలు, అనుమానాలు ఇటువంటివి అన్నీ కూడా ప్రక్కన పెట్టి నీకోసం నేను ఏదైనా చేస్తాను, నీవు గుర్తుంచుకో. ఇక అదేవిధంగా నా యొక్క ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా లభిస్తుంది అని తెలుసుకో. చూడు బిడ్డ, నీవు ఏ కోరికను అయితే కోరావో, ఏ విధమైనటువంటి శుభవార్తను నీవు వినాలి అని అనుకుంటున్నావో దానికి సంబంధించినటువంటి, అదేవిధంగా నీకు కుటుంబ సభ్యులకు కావలసినటువంటి ఇలా ఏదైనా కావచ్చు, అది ప్రత్యక్షంగాను పరోక్షంగాను నీ యొక్క ఆనందానికి సంబంధించినటువంటి ఆ యొక్క శుభవార్తను రేపటి రోజున సాయం సంధ్యావేళ, అది కూడా ప్రత్యేకమైనటువంటి రోజున ఖచ్చితంగా నీవు వినే తీరుతావు. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఈ తల్లి తన యొక్క బిడ్డల గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఈ యొక్క తల్లిని పూజిస్తూ ఈ తల్లిని నమ్ముకున్నటువంటి వారికి ఆ యొక్క పూజకు చేసినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా నీవు వంద రెట్లు పొందవలసినదే. ఆ తల్లికి పూజ చేస్తేనే, పంచభక్ష పరమాణాలు ఇస్తేనే ఆ తల్లి అనుగ్రహం పొందుతుంది అని ఎప్పుడూ కూడా మీరు అనుకోకండి. నీవు మనస్ఫూర్తిగా నన్ను నమ్మావు కదా, ఒక్కసారి నీ మనసారా తల్లి అని పిలిస్తే చాలు, నేను నీకు ఖచ్చితంగా మాట ఇస్తున్నాను, నీతోనే ఉన్నాను. ఇటువంటి అనుమానాలు ఎవరికైనా మీ మనసుల్లో ఉంటే వీటిని అన్నిటినీ కూడా తుడిచిపెట్టండి. ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా నా యొక్క భక్తులకు తన యొక్క అనుగ్రహాన్ని అయితే ఖచ్చితంగా ఏదో ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, ఏదో ఒక రూపమైనా కావచ్చు, లేదంటే స్వయంగా నేనే కదిలి రావచ్చు, నేను కూడా చెప్పలేను. కాబట్టి అడుగడుగునా తోడుగా ఉండి మిమ్మల్ని రక్షిస్తున్నటువంటి ఈ తల్లికి అనుమానాలతోనూ, లేదంటే మీకు కోరికలు నెరవేరట్లేదు అని, లేదంటే మీ యొక్క స్వార్థం కోసమో, మీ యొక్క స్వార్థం కోసమే పూజించకండి. ఆధ్యాత్మికంగా మీ యొక్క భక్తి మేరకు నేను ఉన్నాను, ఆ యొక్క దైవం నాకు తోడుగా ఉండి అనేటువంటి నమ్మకంతోనే ఆ యొక్క దైవ భక్తిని ఏర్పరచుకోండే తప్ప మీ యొక్క కోరికల కోసము, మీ యొక్క సమస్యల కోసము ఆ యొక్క భగవంతుని యొక్క పాదాలను ఎప్పుడూ కూడా పట్టుకోకండి. ఒకవేళ మీకు ఉండవచ్చు మీ యొక్క కష్టాలు, సమస్యలు, కోరికలు, మానవులన్నాక ప్రతి ఒక్కరికి ఇటువంటివి అన్నీ కూడా ఉండేవే. కానీ ఇటువంటి వాటి కోసమే భగవంతుణ్ణి మీరు ఆశ్రయించారు అంటే కేవలం అది మీ యొక్క మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. కాబట్టి మనకు ధ్యానాన్ని ప్రసాదించేది, మనకు మన యొక్క మనస్తత్వాన్ని మనము మనకు ఆ యొక్క భగవంతుణ్ణి చేరుకునేది, ఇది అంతా కూడా మన యొక్క మనస్తత్వం యొక్క సంకల్పము. కాబట్టి మీ యొక్క మనసు అనేది జాగ్రత్తగా ఉంచుకోండి. మీ యొక్క మనసులో నీచమైనటువంటి దుర్బుద్ధి కలిగినటువంటి ఆలోచనలు చేర్చి ఇటువంటివి చేర్చడం ద్వారా మన యొక్క మనసును మనమే దుర్బుద్ధిగా అంటే కల్మషం చేసుకున్నటువంటి వారం అవుతాం. కాబట్టి మన యొక్క మనసును ఎటువంటి దుర్బుద్ధులు కలగకుండా మనమే మలినం చేసుకోవాలి. మన యొక్క ఆలోచనలు కూడా చాలా పవిత్రంగా ఉండాలి. అప్పుడే మనం భగవంతునికి దగ్గర అవుతాము. ఇక మీరు అయితే తప్పకుండా ఆ యొక్క తల్లి యొక్క దర్శనాన్ని అయితే చేసుకోండి. ఆ తల్లి ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటుంది. తన యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడూ కూడా అందిస్తుంది. ఒక అమ్మలా లాలిస్తుంది. ప్రతి మనిషికి కూడా తన యొక్క సమస్యలు, కష్టాలు, బాధలు ఇటువంటివి అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉండేవే అండి. కానీ ఏంటంటే మనం ఏదైనా ఒక చిన్న కోపంలో ఉన్నా, మన యొక్క కోరికని ఏదైనా కానీ నెరవేరకపోయినా, లేదంటే మన యొక్క కష్టాలను ఆ తల్లి నెరవేర్చడం లేదు అని ఏదైనా ఒక భావన కలిగినా అది ఇంకాస్త రెట్టింపు అయ్యి మనపై, మన తలపై ఎక్కి కూర్చుంటుంది. మనలో లేనటువంటి అంటే ఇంకాస్త దుర్బుద్ధి కలిగినటువంటి ఆలోచనలకు దారితీస్తుంది. కాబట్టి కొంతమంది మనసు ఏంటంటే చాలా సున్నితంగా ఉంటుంది. మరికొందరు ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత ఎటువంటి నిర్ణయాలను అయినా కానీ తీసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అప్పటికప్పుడే ఆ యొక్క క్షణంలో నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి అందరికీ కూడా ఈ యొక్క సందేశాలు ఏంటంటే ఏదో ఒక విధంగా మీ మనసులో ఉండేటువంటి కలహాలకు ఒక చిన్న ఉపశమనం లాగా అయినా కూడా ఉపయోగపడతాయి కదండి. ఆ తల్లే మనకు ఈ విధంగా సందేశం పంపిందేమో, మీరు ఇటువంటి సమస్యల్లో ఉన్నారు కదా, ఈ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను నీకు ఉన్నాను అనేటువంటి ధైర్యాన్ని ఆ తల్లే మనకు అందిస్తుందేమో ఈ సందేశం ద్వారా మీకు ఇటువంటి అని చెప్పి మీలో ఉండేటువంటి ఆలోచనలకు మనలో ఒక భావన అనేది ఏర్పడినప్పుడు తప్పకుండా మనం తీసుకున్నటువంటి నిర్ణయము అనేది మనలో ఆలోచింప చేసే విధంగా ఉంటుంది. కాబట్టి మీ మనసుకు కూడా కొంతమేర ప్రశాంతత అనేది కలుగుతుంది. సో చూశారు కదండి, ఈరోజు మనకు తెలిసినటువంటి ఈ సందేశము అమ్మవారి మాటగా భావించి మీకు అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. Thank you for watching.